ముఖ్యంగా నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం ముఖ్య ఉద్దేశం ఏదైతే షాదాపీఠం అక్రమాలకు పాల్పడింది చెప్పి ఇటీవల హిందు తహసీల్దార్ గారు నోటీస్ ఇవ్వటం ఇది ఆంద విషయం నేను ఒకటే కోరు కొట్టుకుని కోరుతాను దీనిపైన సిట్ ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఈరోజు మూడు వందల కోట్లు చేసే భూమిని సంపద భూమిని స్వాధీనం జరిగింది అలాగే అక్రమాల కట్టాలు నిర్మాణాలు గతంలో మనం చూసాం జగన్ పాలెంలో గీతం యూనివర్సిటీ కానీ సంబంధి నివాసం కానీ అలాగే అయ్యనపాత్రులుగా నివాసం కానీ నర్సీపట్నంలో అర్ధరాత్రులు కూల్చడం జరిగింది కానీ ఇది ప్రజాప్రభుత్వం ఈ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి ఫాల్ఫర్ చేసి ఎక్స్ప్రెషన్ అడుగుతుంది మరి అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఏంటంటే ప్రజల అభిష్టం కోసం పనిచేస్తుంది తప్ప ఏదో కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలి కక్షతో చేయాలని చెప్పి ఎటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం లేదు ఈరోజు శారదాపేఠం మేము కోరుతుంది సిక్తి ఎందుకంటే అక్రమాలు అంత ఇంత చేయలేదు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి స్వరూప సస్సు ఎదురు త్రిప్రో చేసి విపరీతం లావాదేవీ జరిగినాయి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగినాయి ఈ రోజు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇది కానీ రేట్ చేస్తే అక్కడ సంపద దొరుకుతున్న ఖాయమ చేస్తాం ఇప్పుడు అక్కడ ఉన్నదే ఆస్తులు సంపద తరలి కోసం ప్రయత్నం చేస్తారు సో అక్కడ పోలీసు నిఘా పెట్టాలని చెప్పి తెలుగుశక్తి ప్రభుత్వాన్ని కోరుతుంది మరి గతంలో మనం చూసాం స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమీ లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టారు మరి ఈరోజు సాక్షాత్ గత ప్రభుత్వం మూడో రోడ్లు చేసి భూమిని దారితం చేసి ఆ భూమిని ఇలా తిరిగి ప్రభుత్వం తీస్తుందంటే మరి జగన్మోహన్ రెడ్డి జైలు ఇచ్చి అడుగుతున్నాం మేము కోరుతుంది ఒకటే అక్టోబర్ నెలలో గత సంవత్సరం జిల్లా కలెక్టర్ గారిని పెందు తెలుగు కలిసి చెప్పడం జరిగింది వాళ్ళు ఎంక్వైరీ చేసి నాడే తేల్చి చెప్పారు ఇక్కడ ఈ సర్వే నెంబర్ నైన్టీలో టైలో కబ్జా గురిందని చెప్పి కాకపోతే ఇది సున్నితమైన విషయం కాబట్టి పై అధికారులు మాకు ఆదేశం చేస్తే మేము దీన్ని చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇటీవల అమరావతి ఫోన్ వచ్చింది రామ్ గారు చెప్పి పరిష్కారం అయ్యిందని అడిగితే ఏం కాదు చెప్పారు దీన్ని తిరిగి మళ్ళీ రివోక్ చేసి జిల్లా కలెక్టర్ గారిని జాయింట్ కలెక్టర్ గారిని అమరావతిని పిలిపించి మన ఎంక్వైరీ చేసి ఆగబేగా సర్వే నిర్వహించి వారి నోటీస్ జారీ చేశారు అంటే ఈ శారదా పీఠానికి ఎటువంటి గుర్తింపు లేదు ఒక లేని పీఠాన్ని ఇన్నాళ్ళు ప్రజలు మోసం చేస్తున్నట్టు వచ్చారు ఇలా మేము కోరిది ఒకటే ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు ముఖ్యమంత్రి గారిని దయచేసి ఒక సిట్ ఏర్పాటు చేసి వీళ్ళు చేసిన ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ లావాదేవీలు అన్నింటిపైన దర్యాప్తు మంచి కోరుతున్నాం అలాగే ఏదైతే అక్రమ కట్టాలు చేశారో ఆ కట్టడాన్ని రేపు సినిమాల లోపల శారదా పీఠం వారు తహసీల్దార్ గారి ఎటువంటి రికార్డుగా సమస్య పక్షంలో తక్షణం కూల్చే డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళు ఎటువంటి దయ జారీ అవ్వకూడదు ఇలాంటి దొంగపీటాన్ని ఒక దొంగ స్వామిని ప్రజలు చీకొడుతున్నారు ఇది పో మనం శారదా పీఠం కేవలం వైసీపీ అడ్డాగా మారింది తప్ప ప్రజల కోసం ఏమాత్రం పనిచేయలేదు మతం కోసం పనిచేయలేదు మతం ముసుగులో వ్యాపారం చేశారు రాజకీయం చేశారు ఈ ఈరోజు ఈ శారదాపీఠం ఇది నిజంగా ప్రజా చేస్తాం ఈ ప్రభుత్వం అంతేకాని గత లాగా కక్షలను బిర్యలు తీసుకుంటుంది ఈ వేళ వైసీపీ నాయకుల్లో ఒక్కొక్కరు భయపడుతున్నారు వాళ్ళు చేసిన పాపాలు వెంటాడుతాయి తప్ప ఈ ప్రభుత్వం ఎటువంటి కక్షల బిజీకి తీసుకుంటారు అంతగా తక్షణం చంద్రబాబు నాయుడు గారిని సిట్ ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వాన్ని విజయం చేస్తారు